హలో ఎవ్రీవన్, డబ్బు మోజులో పడి మనిషి ఏమేం కోల్పోతున్నాడో ఒక చిన్న కథ ద్వారా అయితే మీకు చెప్తున్నాను. ఒక చిన్నారి ఉద్యోగానికి వెళ్ళి ఇంటికి వచ్చిన తల్లిదండ్రులను చూసి ఇలా ప్రశ్నించింది. అమ్మ, నాన్న, మన ఇంటి బీరువా తాళాలు మన ఆయాకు ఎందుకు ఇచ్చి వెళ్ళరు అని. పేరెంట్స్ చెప్పారు, అలాంటివన్నీ ఆయాకు ఇవ్వకూడదు. చిన్నారి, మన బీరువాలోని నగలు డబ్బు ఆయాకు ఎందుకు ఇవ్వరో అదైనా చెప్పండి. నగలు డబ్బు ఆయాకు ఎవరైనా ఇచ్చి వెళతారా అని అన్నారు తల్లిదండ్రులు. కనీసం మీ ఏటీఎం కార్డైనా ఎందుకమ్మా ఆయాకు ఇచ్చి వెళ్ళడం లేదు చెప్పండి అనింది. అప్పుడు పేరెంట్సు, నీకేదో అయ్యింది, ఏంటి ఇలాంటి పిచ్చి ప్రశ్నలన్నీ వేస్తున్నావు, అలాంటివి ఎవ్వరూ ముఖ్యమైనవి ఆయా దగ్గర వదిలి వెళ్ళరు అని చెప్పారు. అప్పుడు చిన్నారి, అలా అయితే నన్ను మాత్రం ఆయా దగ్గర వదిలేసి ఎందుకు వెళ్తున్నారు అని ప్రశ్నించింది. నేను మీకు ముఖ్యమైన దాన్ని కాదా అమ్మా అని ప్రశ్నించగా తల్లిదండ్రుల నుండి ఎటువంటి జవాబు రాలేదు. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి వారికి. పసి మనసులు గాయపడి అడిగే ప్రశ్నలకు సమాధానం లేదు. నేటి జీవన విధానం ఎలా ఉందంటే, మారుతున్న కాలంలో డబ్బు మోజులో పడి తిండిని మానేస్తున్నారు, ఆరోగ్యాన్ని వదిలేస్తున్నారు, మానవత్వాన్ని వదిలేస్తున్నారు, సంస్కారాన్ని వదిలేస్తున్నారు. చివరికి డబ్బు మోజులో పడి మానవ సంబంధాల్ని కూడా పక్కన పెడుతున్నారు. ఇవన్నీ వదిలేసి సంపాదించే డబ్బులో ఏముందో మీకే తెలియాలి. బ్రతకడం కోసం డబ్బులు కావాలి, కానీ ఇక్కడ మాత్రం డబ్బు కోసం మాత్రమే బ్రతుకుతున్నాము. ఎలాంటి జీవితాలు గడుపుతున్నామో ఒక్కసారి ఆలోచించుకోండి. మనిషికి డబ్బు చాలా అవసరం, కానీ ఆ డబ్బే జీవితం కాదు అనే సత్యాన్ని తెలుసుకొని అందరూ జీవిస్తే ఎంతో ఆనందంగా ఉంటారు. వీడియో చివరి వరకు చూశారు కదా, ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.